Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే అవనిని అందరి ముందు అవమానించడం కోసం వచ్చిన గెస్ట్లతో కూడా అవనిని తిట్టిస్తుంది. కానీ పార్వతి మాత్రం అస్సలు ఊరుకోదు. పైగా వాళ్ళందరి చెంపలు పగలకొట్టి అవనికి క్షమాపణలు చెప్పిస్తుంది. ఇక అది చూసిన పల్లవి అలాగే శ్రియ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక శ్రియ అయితే, ఏంటిది, నువ్వేదో చేస్తాననుకుంటే ఇక్కడ ఏదో జరిగింది, అయినా అత్తయ్య గారేంటి అలా అవనిని వెనకేసుకొస్తున్నారు అని చెప్పి ఇంకా శ్రియ అయితే పల్లవిని అడుగుతూ ఉంటే పల్లవి, అదే కదా నాకు కూడా అర్థం కావట్లేదు, అయినా ఉన్న పలంగా అత్తయ్య గారు ఇలా మారిపోతే ఎలా అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచనలో పడుతుంది. అలాగే శ్రేయ, ఏంటి పూజకి టైం అయింది కానీ బావగారు ఇంకా రాలేదు, ఖచ్చితంగా బావగారు రారనిపిస్తుంది అని చెప్పి శ్రేయ అయితే ఇక పల్లవితో అంటుంటే పల్లవి, రారు, ఒకవేళ ఆయన రావాలనుకున్నా నేను ఆయన్ని రానివ్వను అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయతో మాట్లాడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా పార్వతి అయితే అవని దగ్గరికెళ్ళి, అమ్మా అవని, పంతులు గారు వచ్చారు, అలాగే అందరూ వచ్చారు, కానీ ఇంకా అక్షయ్ రాలేదు, నాకు నాకెందుకో అక్షయ్ అని అంటుంటే ఇక అవని, అయ్యో అత్తయ్య గారు మీరేం కంగారు పడకండి, పూజ టయానికల్లా ఆయన ఖచ్చితంగా వస్తారు, వస్తారన్న నమ్మకం నాకుంది అని చెప్పి పార్వతి అంటుంటే ఇక రాజేంద్ర, అమ్మా అవని నువ్వు చెప్తుంటే నాకు కూడా అక్షయ్ వస్తాడనిపిస్తుంది, కానీ ఇప్పటికీ పూజకి అన్నీ సిద్ధమైపోయాయి, కానీ అక్షయ్ రాలేదు అని అంటుంటే వస్తారు వస్తారు మావయ్య గారు, నా మాట మీద మీకు నమ్మకం ఉంది కదా అని చెప్పి ఇంకా అవని అయితే పార్వతితో చెప్తుంది. ఇక ఇంతలో కొంతసేపటికి అక్కడికి అక్షయ్ వస్తాడు. అక్షయ్ని చూసిన కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా అమ్మా అన్నయ్య వచ్చాడు అని చెప్పడంతో ఇక పార్వతి అయితే చాలా సంతోషంగా ఇంకా అక్షయ్ దగ్గరకు వస్తుంది. అక్షయ్ వచ్చావా, నువ్వు వస్తావని చెప్పింది అవని, కానీ నువ్వు వస్తావా రావా అని ఏదో ఒక మూల చిన్న అనుమానం ఉండేది, కానీ నువ్వొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, రానన్నా అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ని తీసుకెళ్తూ ఉంటే, అమ్మా నేను ఈ వ్రతం జరిపించడానికి రాలేదు, నేనిక్కడికి ఒక పని మీద వచ్చాను అని అంటుంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ జరుగుతుంది నీ చెల్లెలకి అలాగే తన భర్తకి సత్యనారాయణ వ్రతం, ఆ వ్రతాన్ని ఒక అన్నగా దగ్గరుండి జరిపించాల్సింది పోయి నీకేదో పని ఉందని వచ్చానని చెప్తున్నావు అని అంటుంటే, చూడమ్మా నేనేమీ ఈ వ్రతం జరిపించడానికి రాలేదు, అలాగే నేను నేను అని అంటుంటే ఇక ఇంతలో అక్షయ్కి ఆఫీస్లో జాబ్ ఇచ్చిన ఆ బాస్ అయితే అక్కడికి వస్తుంది. ఆవిడ్ని చూసిన పార్వతి అమ్మా అని అనుకుంటూ ఇక ఆవిడ్ని పలకరించడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. అమ్మా ఏంటి మా బాస్ని పట్టుకుని అమ్మా అంటున్నావు అని అంటుంటే ఇక పార్వతి, నీకు తెలీదు కదూ, ఈవిడ మా అమ్మగారు, పేరు చాముండేశ్వరి. ఈవిడ్ని ఇంతకు ముందన్నడు నువ్వు చూడలేదు కాబట్టి నీకు ఈవిడ కొత్తగా కనిపిస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఈవిడే మా అమ్మమ్మ? అమ్మా నువ్వేం చెప్తున్నావు? ఈవిడ అమ్మమ్మేంటి? ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు, పైగా మీ అమ్మ అని అంటుంటే ఇక రాజేంద్ర నవ్వుతూ, చూడు అక్షయ్, ఆవిడగారు మీ అమ్మకి అమ్మే, ఆవిడ్ని ఇంతకు ముందు నువ్వెన్నడూ చూడలేదంటే ఆవిడ ఇక్కడ ఉండేది కాదు, ఈ మధ్యనే ఇండియా వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ అని పలకరించి ఆవిడ్ని హక్ చేసుకుంటారు. ఒక్కసారిగా అక్షయ్, అంటే ఇదంతా నువ్వు కావాలని ఆడిన నాటకమా అని చెప్పి ఆ ఆవిడ వైపు కోపంగా చూస్తాడు. ఇక ఆవిడ గట్టిగా నవ్వుతూ, చూడు మనవడా, నువ్వు నా మనవరాల్ని ఇబ్బంది పెడుతున్నావని తను ఫోన్ చేసి చెప్పింది, అందుకే ఇదిగో ఇంత నాటకం ఆడవలసి వచ్చింది. నేనిక్కడికి వస్తున్నానని చెప్పకపోతే నువ్వు ఇక్కడికి వచ్చుండేవాడివా? చూడు ఇప్పటికే చాలా లేటు అయ్యింది, నువ్వెళ్ళి పీటల మీద కూర్చో, వ్రతం జరిపించు అని చెప్పి ఆవిడైతే వచ్చిరాని తెలుగులో మాట్లాడుతూ ఉంటే అక్షయ్కి చాలా కోపం వస్తుంది. ఇంకా అక్షయ్, అందరూ కలిసి నన్ను పిచ్చివాణ్ణి చేసి ఆడుకుంటున్నారు కదా, నేను ఈ వ్రతాన్ని జరిపించలేను అని అనుకుంటూ అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక ప్రణతి అక్షయ్కి అడ్డుగా నిలబడి, అన్నయ్య ఏంటన్నయ్య ఇదంతా? ఒకప్పుడు నువ్వు నన్ను ఎట్లా చూసుకునేవాడివి, నేను కూడా నాన్నకంటే ముందుగా నీకే అన్నీ చెప్పే చెప్పేదాన్ని, కానీ మనిద్దరి మధ్యలో ఇంత దూరం పెరిగిపోవడం ఏంటన్నయ్యా? నేను భరత్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, భరతే భర్తగా కావాలని ఆశపడ్డాను. అందరూ కూడా మా ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నారు, కానీ ఎందుకన్నయ్యా నువ్వొక్కడివే ఇలా చేస్తున్నావు? నాకు చాలా బాధగా ఉందన్నయ్యా అని చెప్పి ఇక ప ప్రణతి అయితే అక్షయ్తో మాట్లాడుతూ ఉంటే ఇంకా పల్లవి సారీ అవని అక్కడికొచ్చి, ఏవండి, మీరు మన ఇంటి ఆడపిల్లని ఇలా బాధ పెట్టడం ఇష్టం లేదండి. మీకోసం కాకపోయినా తన కోసమైనా ఈ వ్రతం జరిపిద్దామండి అని చెప్పి అవని కూడా ఇక అక్షయ్కి అడగడంతో అక్షయ్ ఇక పీటల మీద కూర్చుని వ్రతాన్ని జరిపించడానికి ఒప్పుకుంటాడు. ఇక శ్రేయ అయితే పల్లవి దగ్గరకొచ్చి అయిపోయింది, ఇది కూడా ఫెయిల్ అయిపోయింది, అక్షయ్ బావగారితో వ్రతాన్ని జరిపించను అని చెప్పి ఇందకి ఇందాక ఏదో పెద్ద పెద్ద భారీ డైలాగ్స్ వేశావు, కానీ ఇక్కడ నువ్వనుకున్నదేదీ జరగట్లేదు. పైగా బావగారికి ఇష్టం లేకపోయినా వ్రతం జరిపించడానికి ఒప్పుకున్నారు అని చెప్పి ఇంకా అందరూ కూడా వ్రతంలో కూర్చుని ప్రణతి భరత్లతో వ్రతాన్ని జరిపిస్తారు. అలాగే భరత్ తరపున ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా భరత్కి బట్టలు పెడతారు. అలా వ్రతం మొత్తం పూర్తయిపోతుంది. పల్లవి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక శ్రేయ, చూడు, నిన్ను నమ్ముకొని నీ వెంట తిరిగాను చూడు, నాది బుద్ధి తక్కువ, అయినా నువ్వు ఎందులో చేయి పెట్టినా అది ఇట్లా ఫెయిల్ అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి కోపంగా శ్రేయ చెంప పగల కొడుతుంది. ఇక శ్రేయ అయితే, ఏయ్ ఏంటి, నేను నీకంటే పెద్దదాన్ని, పైగా నీకంటే పెద్ద కోడల్ని కూడా నా మీదే చేయి చేసుకుంటావా అని చెప్పి శ్రేయ అయితే ఇక పల్లవిని కొడుతుంది. అలా ఇద్దరు కూడా కొద్దిసేపు గొడవ పడతారు. ఇక ఇంతలో కమల్ అలాగే శ్రీకర్ అక్కడికొచ్చి, ఏంటి మళ్ళీ మొదలు పెట్టారా, చూడండి మీకెన్నిసార్లు చెప్పినా బుద్ధుండదు కదా, అయినా సవ్యంగా వ్రతం జరిగిందని చూసి ఓర్చుకోలేక ఇలా ఇద్దరు కొట్లాడుకుంటున్నారా అని చెప్పి ఇక పల్లవి పల్లవిని అలాగే శ్రేయాని ఇద్దరు కూడా చెడమడ తిడతారు. ఇక ఇంతలో అయితే శ్రీకర్ అక్షయ్ కంపెనీని మోసం చేసిన వాడు తప్పించుకుని పారిపోతుంటే వాణ్ణి పట్టుకుని ఇక అక్కడికైతే తీసుకొస్తారు. ఒక్కసారిగా అతన్ని చూసిన అక్షయ్ షాక్ అయిపోతాడు. వీడేంటిక్కడ అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి, రేయ్, ఆ రోజు ఆ రోజు నా కంపెనీ దివాలా తీయడానికి కారణమైన వాళ్ళు నువ్వే కదా, నీతో పాటు ఇంకొకడు ఉండాలి, వేడాడు ఏడి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అతన్ని పట్టుకుని కొడుతూ ఉంటే ఇంకా శ్రీకర్, రేయ్ ఎందుకురా వీణ్ణి ఇప్పుడే ఇక్కడికి తెచ్చావు అని అంటుంటే, రే నేను తీసుకురాలేదురా, వీడు తప్పించుకుని పారిపోతున్నాడు, అందుకే వీణ్ణి తీసుకొచ్చాను, అయినా నువ్వనుకున్నట్టు ఇక్కడ వ్రతం పూర్తయిపోయినట్టుందిగా అని చెప్పి తన స్నేహితుడైతే ఇక శ్రీకర్తో మాట్లాడతాడు. ఇంతలో పల్లవి పక్కకి తిరిగి చూసేసరికి ఆ డీలర్ని చూసి కంగారు పడుతుంది. ఇదేంటి వీణ్ణి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పి ఇక పల్లవి అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అవని, వీడు వీడా రోజు అని అంటుంటే, అవునొదినా, వీణ్ణి నిన్ననే పట్టుకున్నాను, కానీ ఇంట్లో పూజుందని కాస్త ఆగాను, కానీ వీడు మన కళ్ళు కప్పి పారిపోవాలని చూశాడు, ఇట్లాంటి వాణ్ణి అంత తేలిగ్గా వదిలేస్తానా అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అతన్ని పట్టుకుని చడామడా కొడతాడు. ఇక శ్రీకర్ అలాగే కమల్ అందరూ కలిసి అతన్ని కొడుతూ ఉంటే అతను వద్దు, కొట్టద్దు, నాకేం తెలీదు, నన్ను వదిలేయండి అని చెప్పి అతను అంటూ ఉంటే, రేయ్ నాకు బాగా తెలుసురా, నువ్వే నువ్వే మా మా కంపెనీని కొలాప్స్ అవడానికి కారణమయ్యో. ఆ రోజు అన్నయ్యతో దొంగ సంతకాలు పెట్టించుకొని అన్నయ్యని మోసం చేసింది నువ్వే అని నాకు బాగా తెలుసు. మర్యాదగా చెప్పు, ఇదంతా ఎవరు చేయించారు అని చెప్పి అతన్ని బాగా కొట్టేసరికి అతను చెప్తాను ప్లీజ్ నన్నేం చేయొద్దు చెప్తాను అని చెప్పి ఇక పల్లవి వైపు చూపించి, ఇదంతా పల్లవి గారు అలాగే వాళ్ళ నాన్న చక్రధర్ గారు చెప్తేనే చేశాను అని చెప్పి అతను చెప్పిన మాటలకి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే ఏంటి ఇదంతా చేయించింది నువ్వా అని ఇక పార్వతి పల్లవిని అడుగుతుంటే పల్లవి, అత్తయ్య నాకేం తెలీదత్తయ్య, వాడు కావాలని చెప్తున్నాడు, కావాలని వాడితో ఎవరో చెప్పిస్తున్నట్టుగా అనిపిస్తుంది. రేయ్ నిజం చెప్పు, ఇదంతా చేసింది ఎవరు, నా పేరు చెప్పమంది ఎవరు అని చెప్పి ఇక పల్లవి అయితే అతని మీద రెచ్చిపోతుంటే, హలో ఏంటి దొరికిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక నువ్వు మరొక కథని స్టార్ట్ చేస్తున్నట్టున్నావు. చూడు మర్యాదగా చెప్పు, ఇదంతా నువ్వే చేసావని మాకు అర్థమైపోయింది. ఇప్పటికైనా చెప్తున్నాను, మర్యాదగా నువ్వు మీ నాన్న కలిసి ఈ తప్పులన్నీ చేశారని ఒప్పుకుంటావా లేదా అని చెప్పి ఇక కమలైతే పల్లవిని పట్టుకుని కొడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ అక్షయ్ దగ్గరికెళ్ళి, అన్నయ్య చూసావుగా చూసావుగా ఇదంతా చేసింది పల్లవి అలాగే వాళ్ళ నాన్న చక్రధర్, కానీ నువ్వు మాత్రం వదిన మీద నిందలు వేశావు. ఒక విధంగా చెప్పాలంటే వదిన వల్లే ఇదంతా జరిగిందని వదిన గురించి ఏదేదో మాట్లాడావు. కానీ వీణ్ణి పట్టుకోవడానికి వదిన నేను ఎంత కష్టపడ్డామో నీకు తెలీదు అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో పల్లవి ఏదో తప్పులని నేనే చేసినట్టు మాట్లాడుతున్నారు. అయినా బిజినెస్లో ఇవన్నీ కామన్. మా నాన్నగారు ఆయన బిజినెస్ విషయంలో చాలా అంటే చాలా సీరియస్గా ఉంటారు. అది ఎవరన్నది పట్టించుకోరు. ఆయన ఏదో తప్పు చేస్తే దానికి నాకు శిక్ష వేస్తారేంటి? ఆయన త కూతురుగా పుట్టడం నాదా తప్పు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి ఇక కమలైతే, ఏయ్ ఏంటి ఏంటి వాగుతున్నావు, తప్పు చేసింది తప్పు కాదని చెప్తున్నావు, బిజినెస్లో ఇవన్నీ ఉంటాయా అంటే ఆయన వాళ్ళని మోసం చేయాలని బిజినెస్లో ఉందా అని చెప్పి ఇక కమలైతే పల్లవిని కొడుతూ ఉంటాడు. ఇంతలో అవని కమల్ని ఆపి, కన్నయ్య ఆగు కన్నయ్య, ఆవేశపడకు అని అంటుంటే, చాలు చాలు వదినా, ఇప్పటికే దీని విషయాలు నా దగ్గర చాలానే దాచిపెట్టారు. కానీ ఇది ఇది చేసిన పనికి మన ఇల్లు ముక్కలైపోయింది. అలాగే అన్నయ్యకి నీకు మధ్యలో దూరం పెరిగింది. దీన్ని వదిలిపెట్టను అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవిని కొడుతూ ఉంటాడు. ఇంకా పల్లవి, ఆగు బావా ఆగు, నేనే తప్పు చేసినట్టు నన్ను కొడుతున్నావు. అయినా ఈ మహాతల్లి అత్తయ్య గారిని చంపాలనుకుంది. అత్తయ్య గారి విషయంలో తను చాలా తప్పులే చేసింది. అలాగే ఈ ఆస్తిని దక్కించుకోవడం కోసం ఈవిడ గారు ఏకంగా ఆస్తిలో సగ భాగాన్ని తన పేరుకి మార్చుకుంది. పైగా ఇదంతా సరిపోనట్టు ఇప్పుడు తన తమ్ముణ్ణి కూడా ఇంటి అల్లుడిగా చేసింది. ఎన్ని తప్పులు చేసినా అవనిని క్షమించారు. కానీ బిజినెస్ విషయంలో మా నాన్నగారు ఏదో చేశారని నన్ను కొడుతున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే ఎదురు మాట్లాడుతూ ఉంటే, షటప్ షటప్ పల్లవి, ఇంతవరకు నువ్వేం చేసినా దానికి సాక్ష్యం లేదని, పైగా నువ్వు ఏదో ఒకరోజు నిజం తెలుసుకుని చేసిన తప్పులకి పశ్చాత్తాపడతావని, వదినని క్షమాపణ అడుగుతావని చూశాను. కానీ నువ్వు రోజు రోజుకి మితిమీరిపోయావు. నీకిచ్చిన అవకాశాన్ని చాతకానితనంగా తీసుకుని ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ప్రవర్తించావు. ఇంకా ఇంకా నిన్ను వెనకేసుకురాలేదు అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని, శ్రీకర్ ఏం చేస్తున్నావు చూడు, ఈ విషయాన్ని చాలుదినా చాలు, ఇంత దూరం వచ్చాక ఇప్పుడు కూడా నిజం చెప్పొద్దు అని నన్ను ఆపద్దు. ఇప్పుడు కూడా నేను నిజం చెప్పకపోతే ఇక అన్నయ్యకి నీకు జీవితంలో అన్నయ్య నీకు దగ్గరవడు. ఇంత జరిగినా అన్నయ్యకి నీ మీద ఇన్ రవ్వంత కోపం కూడా తగ్గలేదు అని చెప్పి ఇక శ్రీకర్ ముందుకెళ్ళి, అన్నయ్య చూడు చూడన్నయ్య, ఈ పల్లవి చేసిన కుట్రలు చూడు. ఆ రోజు మెట్ల మీద నుంచి అమ్మని తోసేసింది వదిన కాదు, ఇదిగో అమ్మ వదినలాగా రెడీ చీర కట్టుకున్న ఈ పల్లవి. ఆ చీర గురించి అమ్మ ఆ రోజు ఈ పల్లవిని నిలదీస్తుంటే తను ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంది. ఒకవేళ తను చెప్పిందే నిజమైతే మరి ఆ చీరని ఇలా తీసుకెళ్లి కాల్చేయడం దేనికి అని అంటుంటే ఇక పల్లవి, బావా నువ్విదంతా కావాలని చేస్తున్నావు. నేను ఆ రోజు ఆ చీరని కాల్చడానికి కారణం మరొకటుంది. ఈ చీర వల్లే అత్తయ్య గారు నన్ను అలా నిలదీశారని నాకు బాధగా అనిపించింది. అందుకే ఆ చీరని కాల్ చేశాను, తగలబెట్టేశాను అని అంటుంటే, సరే ఈ చీరని తగలబెట్టేశావు, అమ్మ అడిగినందుకే నీకంత బాధగా అనిపించి మరి ఇంటి డాక్యుమెంట్స్ని ఎందుకు తగలబెట్టావు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పల్లవిని నిలదీయడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. నేను నేను అని అంటుంటే ఇక శ్రేయ, అవును ఆ రోజు ఇంటి డాక్యుమెంట్స్ తగలబెట్టడాన్ని నేను కూడా చూశాను, శ్రీకర్తో పాటు అది నేను కూడా వీడియో తీశాను అని చెప్పి ఇక శ్రేయ అయితే ఆ వీడియోని అందరికీ చూపిస్తుంది. ఇక పల్లవి అయితే, శ్రేయ ఇంతవరకు నాతో కలిసి నమ్మకంగా నా పక్కనే ఉండి ఇప్పుడు నా గురించే లేనిపోనివన్నీ చెప్తున్నావా అని అంటుంటే ఇక శ్రేయ అయితే, చూడు పల్లవి, ఇంతవరకు నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడే అర్థమైంది. ఇంకా నీ పక్కనే నిలబడి నువ్వు చేసిన తప్పుల్లో భాగాన్ని పంచుకోలేను. బావగారండి, ఆ రోజు ఇంటి డాక్యుమెంట్స్ని తగలపెట్టి తను వాళ్ళ నాన్నగారితో మాట్లాడిందంతా నేను వీడియో తీశాను అని చెప్పి ఇక శ్రేయ అయితే తన మొబైల్లో ఉన్న వీడియో రికార్డ్ని చూపిస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అదంతా చూసి షాక్ అయిపోతాడు. అలాగే ఇక భరత్, చూడండి, ఇన్ని రోజులు మీరందరూ కలిసి నన్ను ఎన్ని మాటలన్నా ఎంత అవమానించినా మా అక్క కోసం తట్టుకున్నాను, ఓర్చుకున్నాను. చివరికి నన్ను ఇంట్లో చాలా ఘోరంగా అవమానించారు. కానీ నేను ఇంటికి ప్రణతితో కలిసి అడుగు పెట్టడానికి కారణం అసలు ఈ ఇంట్లో మా అక్క విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, ముఖ్యంగా ప్రణతి జీవితంలోకి నేను రావడానికి కారణం కూడా అదే. అసలు ప్రణతిని ప్రేమించి మోసం చేసిన ఆ అబ్బాయికి డబ్బులిచ్చి అతనితో కావాలని మా అక్క మీద లేనిపోని నిందలు వేశారు. ఎన్ని తప్పులు చేసినా పల్లవిని ఇంట్లో పెట్టుకుని తనని మహారాణిలా చూసుకున్నారు. కానీ ఏ తప్పు చెయ్యని మా అక్కకి శిక్ష వేశారు. మెడ పట్టుకుని బయటికి గెంటేశారు. కనీసం తను ఎక్కడ జాబ్ కూడా చేసుకోకుండా తనని అడుగడుగునా ఇబ్బంది పెట్టారు. చివరికి పాపని కూడా తనకి దూరం చేశారు. మీరందరూ కలిసి మా అక్క విషయంలో చాలా పెద్ద తప్పు చేశారు. కానీ మా అక్క ఓర్పు సహనంతో అన్నింటినీ గెలుచుకుని ముందుకొచ్చింది. ఇప్పుడు ఒకప్పుడు తన నీడ కూడా తాక తాకూడదు అన్న త కోపంగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు తను మంచితనం అర్థమైంది అని చెప్పి ఇక భరత్ అయితే ప్రణతి ప్రణతి విషయంలో పల్లవి చేసిన మోసాన్ని కూడా బయట పెడతాడు. అతన్ని తీసుకొచ్చి అందరి ముందు నిజం చెప్తాడు. ఇదంతా విన్న కమల్, విన్నావుగా విన్నావుగా ఎన్ని రోజులు దేవతలాంటి మా వదిన గురించి అందరి ముందు తప్పు తప్పుడు ప్రచారం చేశావు. అలాగే వదిన మీద లేనిపోని నిందలు వేశావు. నిన్ను నిన్ను ఊరికే వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు? అసలు నీ వల్ల వదిన ఇంటికి దూరమైంది. అలాగే తల్లి కూతుళ్ళుగా ఉండే అమ్మ వదిన్ని విడతీశావు. అలాగే శివుడు పార్వతి లాంటి మా అన్నయ్య వదిన్ని విడగొట్టావు. మరి నీతో కలిసి ఇంకా నేను ఎలా ఉంటా అనుకుంటున్నావు? చూడు, నీలాంటి దానికి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ తులసి చెట్టులో నువ్వొక కలుపు మొక్కలా కనిపిస్తున్నావు. ఇట్లాంటి కలుపు మొక్కని పీకి పారేయాలి గాని ఇంకా ఇంట్లో పెట్టుకోవడానికి వీల్లేదు. కమల్, దీన్ని బయటికి పంపించు అని చెప్పి ఇక పార్వతి అయితే కమల్తో చెప్పడంతో ఇక కమల్ అయితే పార్వతి పల్లవి మెడ పట్టుకుని బరబర బయటికి ఇచ్చుకెళ్తాడు. ఇక పల్లవి, బావా ఆగు బావా, నేను చెప్పేది విను బావా అని చెప్పి పల్లవిని మాటలు అస్సలు వినిపించుకోకుండా ఇక కమలైతే పల్లవి మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా బయటకు గెంటేస్తాడు. అలాగే పార్వతి అవని దగ్గరకొచ్చి, అమ్మా అవని, నీ విషయంలో చాలా తప్పు చేశాం. అలాగే ఒక విధంగా చెప్పాలంటే క్షమించరాని తప్పే చేశాం. నిన్ను అక్షయ్ని విడగొట్టి చాలా పెద్ద పాపాన్ని మూట కట్టుకున్నాను. నన్ను నన్ను క్షమించమ్మా అని చెప్పి ఇక పార్వతి అయితే అవని రెండు చేతులు పట్టుకుని క్షమాపణ అడుగుతుంది. ఇక అవని అయితే, అయ్యో అత్తయ్య గారు, మీరు పెద్దవారు, మీరు నన్ను క్షమాపణ అడగడమేంటి? అయినా ఇదంతా మీకు తెలియకే జరిగింది కదా, వద్దు వద్దత్తయ్య గారు, ఇంకెప్పుడు అలా మాట్లాడకండి అని చెప్పి అవని అయితే ఇక పార్వతికి నచ్చ చెప్తుంది. అలాగే అక్షయ్ అయితే అవనిని పట్టుకుని ఇక చాలా బాధపడతాడు. నన్ను నన్ను క్షమించు అవని, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు ఎన్నోసార్లు జరిగిన విషయాన్ని చెప్పటానికి చెప్పాలని ప్రయత్నించినా చెప్పకుండా నేను చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా నిన్ను బాధ పెట్టాను. నీ విషయంలో నేను ఒక తెలివి తక్కువ వాళ్ళలాగా ఆలోచించాను. నీ మీద చాలా నిందలు వేశాను. నిన్ను చాలా అవమానించాను, చాలా బాధ పెట్టాను. నీ విషయంలో నేను క్షమించరాని తప్పే చేశాను అని చెప్పి అవని రెండు చేతులు తన చేతిలోకి తీసుకుని తన చెంపల మీద కొట్టుకుంటాడు. అవని అయితే, ఏవండి ఏంటండి ఇదంతా, అసలు ఏం చేస్తున్నారండి, ఎందుకు ఎందుకు అందరూ ఇలా మాట్లాడుతున్నారు? చూడండి, మీరందరూ నా వాళ్ళండి. మీకు ఎట్లాంటి కష్టం వచ్చినా దాన్ని సంతోషంగా ఎదుర్కొంటాను. అంతేగాని మీరందరూ నన్ను పరాయిదాన్ని చేసి ఇలా క్షమాపణలు అడగడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక పార్వతి అవనిని దగ్గరికి తీసుకుని ఇంకా అవని నుదుటి మీద ముద్దు పెడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన పల్లవి ఇక అవని గురించి, అవని మీద ఎలాంటి కుట్ర చేయబోతుంది, అలాగే మళ్ళీ కుటుంబంలో ఎట్లాంటి కలతలు తీసుకురాబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.